Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో ఈజీగా టేస్టీగా భటూరాస్ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో 1 కప్ మైదా వేసుకోవాలి. అలాగే ఇందులో బొంబే రవ్వ 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అలాగే ఇందులో షుగర్ కూడా 1 టీ స్పూన్ వేసుకోవాలి. సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే బేకింగ్ సోడా పావు టీ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పెరుగు పావు కప్పు వేసుకోవాలి. ఇవన్నీ బాగా ఒకసారి మిక్స్ చేయండి. అలాగే ఒక్క ఇంగ్రీడియంట్ కూడా మిస్ చేయకుండా అన్నీ వేస్తే భటూరాస్ చాలా టేస్టీగా వస్తాయి. ఇప్పుడు ఫైనల్గా 1 టీ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోండి. వేసిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ సాఫ్ట్ do లాగా మిక్స్ చేసుకోవాలి. ఇది మనం కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ వేయకండి. కలుపుతున్నప్పుడు చూసుకుంటూ మనం యాడ్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇది బాగా సాఫ్ట్గా కలిపాం కదండి. దీనిపైన కొంచెం ఆయిల్ వేసి మూత పెట్టేసి ఒక 2 నుంచి 3 గంటలు అట్లా ఉంచేస్తే చాలా బాగా మంచి do ready అవుతుంది. మనకి చేసినప్పుడు చాలా బాగా వస్తాయి భటూరాస్. ఇప్పుడు ఇట్లాగా రోలింగ్ పిన్ తీసుకొని మనం వీటిని రోల్ చేసుకోవాలి. ముందు మనం ఇప్పుడు చేసిన ఈ డో కరెక్ట్గా ఈ 1 కప్కి 4 పార్ట్స్ చేస్తే కరెక్ట్గా వస్తాయి. నేను 4 చేశాను ఈక్వల్ పార్ట్స్. ఈ 4 చేయండి, కరెక్ట్గా ఉంటుంది. కొద్దిగా మైదా చల్లుకుంటూ మనం వీటిని రోల్ చేసుకోవాలి. ఫస్ట్ ఇట్లా బాల్స్లా చేసుకొని ఇట్లా ప్రెస్ చేసుకోండి. థిక్గా ఒత్తుకోండి. మనం పూరీస్ చేసినట్టుగానే ఒత్తుకోవాలి. కాకపోతే ఇది పెద్ద సైజ్ చేసుకోవాలి, కొంచెం మందంగా చేసుకోవాలి. చాలా బాగా వస్తాయండి టేస్ట్ అయితే. మీరు సోక్ చేసిన తర్వాత ఇవి చాలా బాగా వస్తాయి. ఇట్లా మన పిండి చాలా సాఫ్ట్గా ఉండాలి మనం కలిపిన ముద్ద.
ఇదిగోండి, ఇట్లాగా కొంచెం థిక్గా ఉండాలి, ఇంత సైజు. ఇప్పుడు కడాయి వేడి చేసుకొని ఆయిల్ మనం ఫ్రై చేయడానికి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఇవి పెద్ద సైజు ఉంటాయి కాబట్టి ఆయిల్ కరెక్ట్గా మనం ఇవి మునిగేలాగా అంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇవి ఫ్రై చేసుకోవడమే. ఫ్లిప్ చేయండి రెండో వైపు కూడా ఇట్లాగా. చాలా ఈజీ, మనం బయట కొనుక్కునే పని లేకుండా హ్యాపీగా మనం మధ్య మధ్యలో ఎప్పుడన్నా ఇట్లాగా చేసుకుంటే పిల్లలు కూడా ఇష్టపడతారు. మరొకటి చేద్దాం. చాలా ఈజీగా, చాలా ఫాస్ట్గా, టేస్టీగా భటూరాస్ రెడీ అయిపోయాయి. ఒకసారి ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. ఈ భటూరాస్తో జనరల్గా చోలే కర్రీ చాలా బాగుంటుంది. దాంతో టేస్ట్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching. Please do like, share and subscribe my channel.